దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం పుణ్యక్షేత్రానికి దేశవ్యాప్తంగా వస్తున్న భక్తులు బస చేసేందుకు ప్రభుత్వంతో పాటు ప్రైవేటు రంగాల వారు కూడా గదులను అద్దెకు ఇస్తుంటారు. భద్రాచలంలోని తెలంగాణ రాష్ట్ర టూరిజం శాఖ హరిత హోటల్లో గత కొంతకాలంగా మెయింటెనెన్స్ లేక శిథిలావస్థకు చేరుతుంది. సుమారు 50 మంది కార్మికులు పనిచేస్తూ సుందరంగా తీర్చిదిద్దాల్సిన తెలంగాణ టూరిజం హోటల్ ఈరోజు 10 మంది కార్మికులు కూడా లేక చెత్త చెదారం పెరిగి అధ్వాన స్థితికి చేరింది. ఎంతో అందంగా సుందరంగా ఉంటుందని దూర ప్రాంతాల భక్తులు ఆన్లైన్లో గదులు బుక్ చేసుకుని భద్రాచలం వచ్చి చూస్తే టూరిజం హోటల్ వద్ద మొత్తం చెత్త చెదారం పేరుకుపోయి మందుబాబులకు అడ్డగా మారినట్లు కనపడుతుంది. రూమ్ సర్వీస్ లేక, రెస్టారెంట్ అందుబాటులో లేక టూరిజం చుట్టూ చెత్త చెదారం పేరుకుపోయి అడవిని తలపిస్తుంది. మరోవైపు టూరిజం హోటల్ పరిసర ప్రాంతాల్లో పాములు తిరుగుతున్నాయి. రాత్రిపూట సెక్యూరిటీ గార్డులు లేకపోవడంతో మందుబాబులు హోటల్ పరిసర ప్రాంతాల్లోకి వెళ్లి మద్యం సేవిస్తూ బాటిళ్లను ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు.
బొమ్మలన్నీ కొట్టియకుండా.
మనకి వీడియో కింద వద్దంటే మానేస్తారు, రాలేదు.